Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే టమాటా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే పొయ్యి అయితే అంటిద్దామండి. పొద్దు పొద్దున్నే చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే చేస్తే మధ్యాహ్నం కూడా అవుతుంది అనుకోసానండి. అంతలో వచ్చిన పొద్దున్నే కదా పక్షుల సౌండ్ ఎక్కువ వినిపిస్తుంటుంది చూడండి. మా ఊరు మాకైతే మాత్రానికి పొద్దున పూట పైకి వస్తే పక్షుల సౌండ్ భలే వినిపిస్తుంది. ఇంకా కుచ్చి కుచ్చి అంటున్నది చూడు, అదిగా అది పిట్టి గింతున్న కూత గణం అంటారు కదా, అదేనేమోగా ఎంత గింతున్నది వినదు. అది పొయ్యి అంటిస్తాను.
చలి చలి చలి
చలి పెడుతుంది. ఇంకా చలికాలం ఇంకా స్టార్ట్ అయ్యేది అనమాట. మొన్నటి నుంటే ఒక నాలుగు రోజులు ఏంటది చలి స్టార్ట్ అయ్యి.
భయంకరంగా చలి.
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టమాటా పప్పుకి అయితే ఇంకా ఈ గిన్నె నిండా అయితే బేలని నానబెట్టి పెట్టుకున్నాను అనమాట ఫస్టే.
ఉమ్. ఉమ్.
ఇంకా నానబెట్టుకున్న బేలని డేగిస్లోకి వేసుకున్నామండి.
ఏం ఎసురు గిసురు ఏమైవా?
ఏం లేదు, ఫస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఎసరేస్తా.
అవునా? ఆ, మొత్తానికైతే గనక
ఈరోజు పొద్దున్నే లేసామే.
ఉమ్.
టమాటా పప్పుకి వచ్చేసి కొంచెం టమాటా పండ్లని ఎర్రగా ఉండేటివి తీసుకునండి. టమాటా పండ్లు ఉల్లిగడ్డలు వేసుకుందాము.
ఓకే, మాగినవి అని చెప్తున్నావు.
మాగినవి
ఆ, ఓకే.
ఉండు
ఉమ్. అయ్యమ్మ ఇంకా నిస్సమ్మ లేసలేరు.
లేస్తే ఇంకా మనకి పని కూడా సాగించలేరు.
ఉమ్.
కరివేపాకు వేసుకుందాం.
కాబట్టి మంట ఎక్కువ పెట్టు ఫస్ట్, కింద
పెడతా పెడతా గా
బలంగా అంట పెట్టు.
కరివేపాకు వేసుకుందాం.
ఏమన్నా ఒకేసారి వేస్తావు అంతేనా?
ఏ ఉడికిచ్చానుండు వినా,
అదే ఏమన్నా ఒకేసారి వేస్తావు అన్నా.
అన్నీ వేసి ఉడకబెడతాను. పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇది చేస్తాను ఇంక అంతే, ఏం లే.
ఇరిసేటప్పుడు మన సంగ ఇరుసు కంట్లెకి కానీ పడినా నాకే, నీకు కాదు, నాకు ఎదురు ఎదురు ఇరుస్తున్నావు.
నాకు చెప్తావేమో ఇంత జాగ్రత్త అనుకుంటే కదప్ప.
ఆ. నీ కళ్ళు ఇరసట్లేదు, నా కళ్ళు పెట్టి ఇరుస్తున్నావు వాటిని టప్ అని.
పసుపు వేసుకుందాం.
ఉమ్.
ఇప్పుడు ఎటుగా గిన్నె ఒక గిన్నె బేళ్ళకి ఒక రెండున్నర గిన్నెలు నీళ్ళు వేసుకుందామండి.
ఇప్పుడు అన్ని గిన్నెలు బ్యాళ్ళు బ్యాళ్ళు ఉమ్.
ఒక గిన్నె బ్యాళ్ళు, ఒక గిన్నె నానబెట్టి తలకాయలు బాగా ఉబ్బేవి అవి.
ఉమ్. ఒక సొమ్ము నీళ్ళు అని చెప్పొచ్చు కదా ఇంకా ఇంచుమించు. అంతేలే, కప్ప అయితే ఐడియా ఉంటుందిలే నీకు.
ఒకటి
ఉమ్.
రెండు
మూడు.
మూతటివే. మంట ఫాస్ట్ పెట్టి బాగా ఉడకబెట్టుకునడమే చూడండి. ఇంకా కిందివే కట్టలు వేస్తున్నాను.
So good morning friends, Ismart Bharathi ఛానల్లో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. సో ఇది వచ్చేసి భారతి ఛానల్ అనమాట. సో భారతి అయితే కిందకి కట్టలు అనేవి అయిందనమాట. అసలు భయంకరమైన చలి ఉంది ఫ్రెండ్స్ నిజంగా. నేను చూడండి లోపల బనీను, టీ షర్టు, మళ్ళీ ఇది ఈ షోలకి ఇది కట్టుకున్నా కూడా చలి మాత్రం ఫీల్ అవుతున్నాను ఇంకా. సో చలికాలం అనేది పక్కన పెడితే కొన్ని బాడీలు కొన్ని వాతావరణాలు తట్టుకోలేవు కదా, నేను చలికి. సో
నాకే నవ్వు వస్తుంది వినోద్, నువ్వు అట్లా కట్టుకుంటే.
ఏం చేయాల కానీ మరి ట్విస్ట్ ఏంటంటే నాకు ఇష్టమైన సీజన్లో వానకాలము చలికాలమే నాకు ఇష్టం, మళ్ళీ మరి తట్టుకునేకి లేదు. అదే మ్యాజిక్. ఏమి
పొయ్యి బాగా అంటిస్తున్నాను.
ఫ్రీ బాగా అంటుకుంటేనే ఇప్పుడు అయ్యేది, లేకుంటే కాల్చురు. ఇంకా ఈలోపు హెబ్రీ వేస్తుంది, ఇంకా హెబ్రీ పక్కన నిస్సిరి ఫస్ట్ వేస్తుంది.
మిస్సీలు వేస్తే ఇంక అంతే, ఇంక ఐరమ్మన్న ఊగుసుంటుంది వచ్చి అంటుకుని లేక పొయ్యి అది మెల్లగా ఇంక దగ్గ దగ్గ అంటుకుంటుంది కొంచెంసేపు ఉండాలి. ఎంత ఎంత ఈరోజు డేట్ అంటివి?
పన్నెండు పదమూడు
మీ ఈ నెల లాస్ట్కి నా పుట్టినరోజు కదా.
Advance happy birthday baby. నేను ముందే చెప్పేసాను ఫ్రెండ్స్ భారతి ఏం ఫీల్ కాకూడదని, ఎందుకంటే ఏదో ఒకటి చేస్తానని ఎక్స్పెక్ట్ చేస్తాను అనమాట.
Thank you.
అందుకే చెప్పాను ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు బేబీ.
ఏం ఎక్స్పెక్ట్ చేయండి.
ఫీల్ అయింది బాగా లోపల మాట్లాడినప్పుడు, బట్ పర్లేదు, ఎందుకంటే నేను తీసుకురానని చెప్పినా కూడా ఏదో ఒకటి తెస్తాడని అనుకుంటుంటుంది, లాస్ట్ వరకు అదొకటి వచ్చింది అనమాట. దయచేసి ఏ ఒక్క రెండు మూడేళ్ళు అన్నీ మర్చిపో బేబీ ప్లీజ్.
సరేలే,
సరేలే అనే దాంట్లో కూడా కానీ వస్తున్నది నీ బాధ. ఎసిరేసావు కదా.
అన్నీ వేసేయండిలే ఇంకా. ఇందో చూడు ఆవిరి కూడా చూడుగా.
ఆహా ఓహో ఏ ముచ్చు ముచ్చు ముచ్చు.
మరి మంటలేందో ఆవిరి ఎట్లా వస్తుంది?
అవు
వస్తున్నది.
బేబీ ఒకసారి వగ్గన్ చారు చేయి బేబీ, వగ్గన్ చారా.
చేస్తాలే. వంకాయ చికెన్ చారా?
చికెన్ చారు అయినా ఓకే, బడ్జెట్ లేదులే వినోద్ అనుకుంటే టమాటా చారు అన్నా ఓకే.
కాదు, మీ బాబాయ్ కామెంట్ చేసి గుర్తొచ్చా. ఫస్ట్ టైం కాదు బొంబాయి ఏంటంటే ఇదే ఫస్ట్ టైం ట్రైన్ జర్నీ అనేవి కదా వీడియోలో. ఫస్ట్ టైం కాదమ్మా, హైదరాబాద్ ట్రైన్లోనే పెట్టాం కదమ్మా భారతమ్మ అని మీ బాబాయ్ ఫోన్ కమెంట్ చేసాడు.
అవ్వు
మరి ఫస్ట్ టైం అంటూ.
ఫస్ట్ కరెక్టేలే. ఫస్ట్ టైము మా నాయనకి బాగాలేకుండా హైదరాబాద్లో అది డయాలసిస్ ఆపరేషన్ చేయించేటప్పుడు ఆడ హైదరాబాద్లో ఉండే. కాకపోతే మా నాయన నన్నే తోలుకొని రండి అనుకోని అని చెప్పింది అనమాట మా బాబాయ్ మా బాబాయ్ వాళ్ళకి. మా సురేష్ బాబాయి, రాజేష్ బాబాయ్, మా సుజేష్ అమ్మతో పాటు నేను నన్ను తోలుకొని పోయిండ్రు వాళ్ళు. అప్పుడే చూడవు అది లిఫ్ట్ ఎక్కుతాం కదా, పైకి ఎక్కే మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లు ఎక్కేది చూసి భయపడి ఆడే ఉన్నాడు వాళ్ళు అల్లు ఎక్కారే. మా బాబాయ్ ఖచ్చితంగా కామెంట్ చేశాడు చూడు, భయం ఎత్తున్నది. అవి మెట్లు కింద నుండి వస్తాయి కదా, అట్లా కింద నుండి ఎట్టు వస్తున్నాయని చూస్తున్నా, కళ్ళు తిరిగి భయపడి ఊకున్నాను. వాళ్ళేమో పైకి వేరే, మరి మా రాజేష్ బాబాయ్ కిందకి వచ్చి మర తోలుకొని పోయి పైకి నన్ను. ఎప్పుడు ఎక్కలేను విన్నాను మరి. నువ్వు ఎక్కింటివే?
నేను ఫస్ట్ టైం ఎక్కి ఏడిది అదే మెట్ల
మెట్లు ఎక్కి ఊకి నిలబడితే పైకి తొలగిపోతాయి కదా అవి.
ఎక్కింటపై ఆడాడవి. నా జీవితంలో ఫస్ట్ ట్రైన్ జర్నీ అయితే నాకు తెలియక ముందర ఏమేమో తెలియదు కానీ మా నాయన వాళ్ళు ఏదేదో చెప్తారు, ఆ ఊరు ఏంటి ఇక్కడ ఉంటే వలస ఏంటి అని. నాకు తెలిసినాకైతే మా మేనత్త గుంతకల్ ఎప్పుడో పోయింటే అక్కడ ఏంటికో అప్పుడు తూలిపోయినట్టు గుర్తు ట్రైన్లో.
అవును అవును ట్రైన్లో కాదు, మెట్లు ఎక్కేటివి.
మెట్ల పైకి పోయే మెట్లు చాలా సార్లు ఎక్కినట్టున్నాను లేనా అవి.
మరి నన్ను ఫస్ట్ ఫై ఇక్కడ కర్నూలులో ట్రైన్ ఎక్కేటప్పుడు భయపడాను కదా, హైదరాబాద్లో కూడా అవి ఎక్కేటివి భారతి నన్ను నేర్పిస్తా పదాంబ్రా భారతి అంటాడు మా బాబాయ్, రైస్ బాబాయ్. అంటే అలవాటు లేదు కదా, ఏం కాదు ఊరికి నిలబడితే అవే మెట్లు పైకి తొలగిపోతాయి అని.
నేను ఎక్కింది బొంబాయిలో చూడవి మెట్లు.
హై హైదరాబాద్కి అప్పుడే పోయింది. చార్మినార్ అవన్నీ చూసొస్తామని ఎంత ఆశ ఉండే పొద్దు. కాకపోతే మనం తిరిగి ఇక్కడ రావాలనుకోసాని ఇంక అన్నీ మిస్ అయ్యి ఇంక ఊకొస్తుంది ఆ రోజు.
ఇప్పుడు భారతి దొరికిపోతుంది చూడండి. హైదరాబాద్లో ఏం చూసి వస్తుంది
ఏం చూసొస్తుంది
అదే ఇప్పుడు చెప్తూ కదా ఏడుది అది.
చార్మినార్ చూసలేను ఆ రోజు పోవాలని.
దాని పేరు మళ్ళీ చెప్పు,
చార్మినార్,
ఒక్కొక్క అక్షరం చెప్పు. చా
చార్మినార్, చార్మినార్,
నాకు మా వంతు కాదు బేబీ. చార్మినార్ రీ చార్మినార్
చార్మినార్. ఇంకో వినోద్.
చార్మినార్.
ఆ రోజు చర్చికి పోయి చూసొద్దాం అనుకుంటే కాలేదు, ఇంక ఊరికి వస్తాం మేము. ఏముండదులేండి ఆడ కూడా, ఏమోలేండి చూసిన వాళ్ళు చెప్తారులే, నానైతే చూసలేను.
ఏ చార్మినార్ చూసిలో?
చార్మినార్ ఆ రోజు పోవాలని ఎంత ఆశ ఉండి మరి తోలుకుపోవాలని కూడా చూసిర్రని చూసలేదని.
ఓకే.
ఇంకా బ్యాళ్ళు అయితే ఉడికే రాముదామండి ఫస్ట్ అయితే. ఇప్పుడు రాముదాం బ్యాళ్ళని.
Five six seven eight nine ten. మరి ఆకుండా ఏంటి తెచ్చినట్లే నువ్వు?
అప్పుడు తిరువాతకి పప్పు బాగా ఇంకా దీంట్లో కారం వేసి చింతపండు నీళ్ళు వేసి కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టాల.
అవునా?
ఉడకబెట్టి తర్వాత వేయాలి ఇంక దాంట్లో ఈ పప్పు అల్లా దాంట్లోకి వేయాలి. ఇంకా
అయిపోయిందా?
అయిపోయి అయిపోయా రామేది అయిపోయా. కొంచెము పలుకుంటే బాగుంటుంది.
అది ఇంకా రామల్లా మరి.
లేదు ఇంకా పొయ్యి మీద పెడతాను. పొయ్యి మీద పెట్టి కారము చింతపండు నీళ్ళు కొన్ని నీళ్ళు వేసి ఉడకబెడదాం.
ఓకే.
చింతపండుని వేసుకుందాం ఇప్పుడు. పిండి బాగా ఇట్లా
ఎయ్.
నేనైతే ఏమి పడేనో అంతా వేస్తున్నాను, ఎందుకంటే కడిగేసాను చింతపండుని, ఏం కాదు. ఇప్పుడు కారం వేసుకుందాము, మన రుచికి సరిపడ కారం.
అంటే ఇంతసేపు వేసిలేవా నువ్వు?
ఆహా
చాలే.
కలుపుతాను
కలుపు సరిగ్గా. కలుపుతున్నావు వద్దంతటి కలుపుతావు. ఇడే
కలుపుతాను కలుపుతాను నీళ్ళు వేస్తాను ఇంకా సరే.
కలుపు.
ఉప్పు కూడా వేసుకుందాం. ఇంకా మన రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇది ఉడికిన తర్వాత ఇంకా తిరువాత ఇచ్చి దింపుకోండి మేలే. ఉడకని మంటోటి బాగా తగిలితే చాలు అయిపోయి. ఈరోజు చాలా మేలు అబ్బా. టైం ఎంత అయిందో కానీ ఎనిమిది కానీ వస్తుంటుందేమో. మా పిల్లలు ఇంకా లేచలేరు ఈరోజు, సంతోషం.
వేసలేరు కాదు, వేస్తారు చూడు వంట అయిపోయేలోపే.
లేదు సార్, వంట అయిపోతారు లేచినా చాలులే, ఇంక మేలు కాదా. నిన్న మా సరే ఏమన్నా సాతా ఇచ్చారు పిల్లలు.
A few minutes later.
ఓలే
ఇంకా టమాటా పప్పు అయితే అయ్యింది, బాగా అయితే ఉడికేది. ఇంక తర్వాత అయితే పెట్టుకుందామండి. ఇట్లా ఒక కుండ పెట్టుకొని నూనె తగినంత వేసుకుందామండి.
ఏమా
ఎల్లిపాయలు వేసుకుందామండి.
సుయ్యి అంటే అనుకుంటే సుయ్యను గియ్యను.
No, I go no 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 no.
ఓమే మరి సరిగా తిరలాడుకుంటే కిందే పడతావు, ఉరికిలాడకూడదు.
Kaki itu kaki.
సూది తెప్పిస్తానులే.
వేసుకు సూది వేసుకుంటావా నువ్వు?
సూది అంటే ఏమనుకునేమో ఇంకా.
జీలకర్ర ఆవాలు వేసుకుందాము, ఎండుమిరపకాయలు వేసుకుందాము, అట్లే కరివేపాకు వేసుకుందామండి. ఈ నూనెలో బాగా వేగేది. ఇప్పుడు పప్పునైతే దీంట్లోకి వేసుకుందాము.
అమ్మోయ్.
అమ్మాయి
కొంచెం కొత్తిమీర ఒకటి వేసుకుందాం. ఇంకా ఇంకా టమాటా పప్పు అయితే అయిపోయింది. ఇంకొకసారి కలిపి దింపుకోవడమే చూడండి. ఇంకా పావినా తిందామా? దా.
సోమరే ఇంకా ఉడుకుతుంది ఇది, దానికే మట్టి కుండ అనేది మరి. ఓ
ఓయ్
కానీ అంత సలపగా వచ్చేది అనుకుంటప్పుడే కలిపితే కదా పై నీళ్ళు వస్తుంది. బాగున్నారు కదా.
Bukan buang itu buat kayak ini.
ఉప్పు లేదు.
లేదు కదా చక్కన.
నువ్వేం వెరైటీ తింటావు? ఉప్పు లేకుండా ఫ్రెండ్స్ ఉప్పు వేసుకునేమే. సో ఇప్పుడు చూద్దాం ఎట్లుంటుందో.
బాగుంటుంది.
బాగుండదు ఉప్పు ఒకటే
మిరపకాయలు కొరుక్కో మధ్యన, అందుకోసమని ఎక్కువ వేసాను.
ఇట్టుండాల. ఉప్పు లేకుంటే ఎంత మంచి వంటకం కానీ ఫ్లాపే.
ఇదబ్బా ఈరోజు వీడియో అయితే టమాటా పప్పు అయితే మాత్రం చాలా బాగుండేది. పొద్దు పొద్దున్నే కదా.